హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే ఇన్స్టెంట్గా ఇంట్లోనే గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇంకా మనకు ఆకుతో పని లేదండి, ఒక టెన్ మినిట్స్లోనే మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుందన్నమాట. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా అప్పటికప్పుడు చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా పండిందో. నేను పెట్టుకున్న ఫైవ్ మినిట్స్లోనే నేను తీసేసాను అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకి ఇక్కడ ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ గిన్నెలోనికి ఒక మందంగా ఉండే పేపర్ని ఈ విధంగా మడత పెట్టుకొని ఆ గిన్నెలోనికి పెట్టుకోవాలి. ఇలా కవర్ చేయడం వల్ల గిన్నె అనేది మాడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో కూర గిన్నెలు ఉంటాయి కదండి, అలాంటివి చిన్న చిన్నవి తీసుకోవాలన్నమాట. మాకు ఇంట్లో లేక ఈ విధంగా నేను మూతనైతే తీసుకున్నాను. ఆ గిన్నెను ఈ విధంగా బోర్లించుకున్న తర్వాత చుట్టూ కూడా ఈ విధంగా పంచదారని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టీ పొడిని కూడా అదే విధంగా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి ఆ లిక్విడ్ అన్నది చూసుకొని దాన్ని బట్టి ఆ షుగర్ని, టీ పొడిని మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మరి ఒక గిన్నెని తీసుకొని పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే లిక్విడ్ అనేది ఈ గిన్నెలోనికి వస్తుంది కాబట్టి చిన్న గిన్నెలే తీసుకోండి. లోపల పెట్టే రెండు గిన్నెలు కూడా చిన్న గిన్నెలే తీసుకోండి. ఎత్తు హైట్ అయితే గనక గిన్నెలోనికి లిక్విడ్ అనేది రాదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని పైన కింద గిన్నెని కవర్ చేయడానికి పైన ఇంకో గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఆవిరంతా కూడా బయటికి పోకుండా కింద గిన్నెని కవర్ చేసేలాగా పైన గిన్నె అనేది ఉంచుకోవాలండి. మేము వచ్చేసి ఇక్కడ మాకు పాత క్యారేజ్ బాక్స్లు ఉంటే అవి యూస్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా లిక్విడ్ అనేది మనకి రెడీ అవుతుంది. ఇది ఓన్లీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. మనం మధ్యలో ఒకసారి ఆ గిన్నెని తీసుకొని చూసుకోవచ్చు లిక్విడ్ రెడీ అయిందా లేదా అని చెప్పి. గిన్నె అయితే ఈ విధంగా మాడిపోతుందండి. ఇప్పుడు చూపించాను కదా, నన్ను అయితే తిట్టుకోవద్దు. పాత గిన్నెలు ఏమన్నా ఉంటే కనుక మీరు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా రెడీ అయిన ఆ లిక్విడ్ని వేరే గిన్నెలోనికి కొంచెం తీసుకొని, మీ ఇంట్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, రెడ్ కలర్ ఫుడ్ కలర్ని ఈ విధంగా కొంచెం కొంచెంగా మనం ఉండలు లేకోకుండా చక్కగా కలుపుకోవాలి. నేనైతే మొత్తం లిక్విడ్ అంతా కూడా కలుపుకోలేదండి, కొంచెం అయితే నేను తీసి పెట్టుకున్నాను. అది ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఎప్పటికైనా సరే మనకి యూజ్ అవుతుంది. కొంచెమే నేను కలుపుతున్నాను, మళ్ళీ మనకి సరిపోలేదు అంటే ఆ లిక్విడ్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫుడ్ కలర్ అనేది ఆ లిక్విడ్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఆ లిక్విడ్ అనేది చేతి మీద జారిపోకోకుండా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ గోరింటాకు అనేది రెడీ అయిపోయిందండి. నేను ముందుగానే ఈ విధంగా పెన్తో ఆ డిజైన్ అనేది వేసుకున్నాను. లేదు అనుకుంటే మనం గోరింటాకు ఎలా పెట్టుకుంటామో అలా అలా కూడా మనం గోరింటాకును పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇయర్ బడ్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే చక్కగా స్మూత్గా మనం పెట్టుకోవడానికి బాగుంటుంది, గుచ్చుకోకుండా బాగుంటుందన్నమాట. ఈ విధంగా నేను డిజైన్ అయితే నేను రెడీ చేసేసుకున్నానండి. చూస్తుంటే చాలా అందంగా ఉంది కదా. మనం చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ఎంతో టైం కూడా పట్టదండి, ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి పండిపోతుంది, చక్కగా తీసేయచ్చు కూడా. మొత్తం ఒక ట్వంటీ మినిట్స్లోనే మనకి అంతా గోరింటాకు పండిపోవడం కూడా జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అర్జెంటుగా ఫంక్షన్స్ కార్డులకు వెళ్ళేటప్పుడు ఇది అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను గోరింటాకు అంతా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వాష్ చేస్తున్నాను. మనం ట్యాప్ కింద అలా పెట్టేసేసి వదిలేయడమే, మనం అంతగా ఏమీ రుద్ద అవసరం లేదు. అలా రుద్దినట్లయితే కలర్ కూడా పక్కన వైట్గా ఉన్న దాని మీద అంటుకుపోతుంది. కాబట్టి జస్ట్ అలా ట్యాప్ కింద పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది.
చూస్తుంటే చాలా అందంగా ఉంది కదండి, చాలా బాగా పండింది. నేను వచ్చేసి నా వెడ్డింగ్ డేకి పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు ముందు రోజు నైట్ పెట్టుకున్నాను. అంటే ఇంకా గోరింటాకు ఆ కోన్స్ అనేవి ఎప్పుడూ కూడా మనం పెట్టుకునేవి కదా. ఇలా కొత్తగా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు ఒక ట్వంటీ మినిట్సే నేను గ్యారంటీ ఇవ్వగలను. ట్వంటీ మినిట్స్లో అంతా కూడా పండిపోవడం కూడా జరుగుతుంది.
ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.